మాయాకి రాకేష్ మనిషి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు, మేడం ఇక్కడ రాకేష్ సార్ మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నాడు, ఆర్యవర్ధన్ శంకర్ వల్ల ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదో చేయాలని చూస్తున్నాడు అని చెప్పగానే అప్పుడు మాయా అభయ్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. అభయ్తో మాయా చెప్తూ ఉంటుంది, అన్నయ్య మళ్ళీ ఇంటి దగ్గరే ప్లాన్ చేస్తున్నాడంట, అయితే ఇంటి దగ్గర కొత్త మనుషులు ఎవరైతే ఎంటర్ అవ్వటానికి ఛాన్స్ ఉంది అలాంటి ప్లేస్లో వస్తాడు మా అన్నయ్య, అయితే ఇప్పుడు మనం చైన్ స్నాచర్ని పంపించాలని నువ్వు ఇందాక మాట్లాడావు కదా అని అంటూ అభయ్తో అంటే అభయ్ అవును పాముని పట్టుకునే వాడిని మాట్లాడతాడు కదా, అయితే వాడి రూపంలో మా అన్నయ్య వస్తే కష్టం కదా అని అంటూ మాయ అభయ్తో చెప్తుంది. అప్పుడే అభయ్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంటి దగ్గరికి రాకేష్ ఇంకా పాములు పట్టేవాడిలాగా వచ్చేస్తాడు. అను అందరూ అలా చూస్తూ ఉంటారు హాల్లో. ఇంకా వెంటనే రాకేష్ ఇంట్లోకి ఎంటర్ అయిపోతాడు. అనుతో వచ్చి అను అందరూ బయట ఉండగా వాళ్ళతో మాట్లాడితే అను వచ్చి ఇలా అంటుంది, నువ్వే కదా పాములు పట్టేవాడివి అంటే అవును అంటే, అయితే పాము ఎక్కడుంది మేడం చెప్పండి పట్టుకుంటాను అంటే ఆ పైన గదిలో ఉంది వెళ్ళండి అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య స్టెప్స్ దిగుతూ కిందకి వస్తూ ఉంటాడు. ఇంకా పాముని పట్టుకోవటం కోసం రాకేష్ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉంటాడు. ఆర్య ఎదురుగా రావటంతో సీరియస్గా రాకేష్ చూస్తూ ఉంటాడు. ఆర్య కూడా రాకేష్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు అనుమానంగా. రాకేష్ ఏమో అర్థమయ్యేలాగా రాకేష్నే అన్నట్టుగా చూస్తూ ఉంటే తను కూడా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.